హలో అండి, సత్యానికి ఉన్న మహిమను తెలిపే ఒక మంచి కథను విందాం. పూర్వం ఒక రాజు ఉండేవాడు. అతడు గొప్ప సత్యవంతుడు, ధర్మాత్ముడు. అతడు ఒక సత్య ప్రతిజ్ఞను పెట్టుకున్నాడు. అదేంటంటే, ఆ నగరంలో ఎవరైనా సాధారణ వ్యక్తి అమ్మకానికని తినటానికో లేదా వస్త్రాలు తెచ్చినప్పుడు ఆ వస్తువులని సాయంకాలం లోపల ఎవరూ కొనకపోతే రాజే కొనేవాడు. అలా అమ్మకానికి వచ్చిన వాళ్ళు సాయంకాలం వరకు వస్తువులను అలాగే ఉంచుకుని కూర్చున్నట్లు చూస్తే రాజభటులు సాయంకాలం వచ్చి ఆ వస్తువులకు ఎంతో కొంత వెలకట్టి వాళ్లకు ఆ డబ్బుల్ని ఇచ్చి వాళ్లను తృప్తిపరిచి వస్తువులను అంతఃపురానికి తీసుకుని వచ్చేవారు. ప్రజలకు ఈ విధంగా మేలు జరుగుతుందని రాజు ఈ సత్యప్రతిజ్ఞను పూనుకున్నాడు. ఇలా ఉండగా ఒకసారి సాక్షాత్ ధర్మదేవత రాజు సత్యప్రతిజ్ఞ ఎంతటిదో చూడాలని, అతడిని పరీక్ష పెట్టాలని అనుకుంటాడు. వెంటనే ధర్మదేవత బ్రాహ్మణుడిలా వేషం వేసుకుని పనికిరాని వస్తువులను, పారేయాల్సిన వాటిని ఒక పెట్టెలో ఉంచుకుని ఆ నగరానికి వెళ్ళి వాటిని అమ్మడానికి కూర్చుంటాడు. అయితే పనికిరాని వస్తువులను ఎవరు కొంటారు? దాంతో ఆ వస్తువులన్నీ బ్రాహ్మణుడి వద్దే ఉండిపోయాయి. ప్రతిరోజులాగే ఆ రోజు సాయంకాలం కూడా రాజభటులు వచ్చి నగరం తిరగసాగారు. ఆ రోజు అమ్మకానికి తెచ్చిన అందరి వస్తువులు అమ్ముడుపోయాయి. వాళ్ళందరూ తమ ఇళ్లకు తాము వెళ్ళిపోయారు. అయితే ఈ బ్రాహ్మణుడు మాత్రం అలాగే కూర్చొని ఉండడం చూస్తారు. అతడి వద్దకు వచ్చి, మీ వస్తువులు అమ్ముడుపోలేదా అని అడుగుతారు. అప్పుడు బ్రాహ్మణుడు లేదు అని చెబుతాడు. ఇంతకు పెట్టెలో అమ్మడానికి ఏం తెచ్చావు, దాని వెల ఎంత అని అడుగుతారు. దానికి బ్రాహ్మణుడు, దీని నిండుగా పనికిరాని వస్తువులే ఉన్నాయి, అంతా దారిద్రమే, దీని వెల వెయ్యి రూపాయలు అని అంటాడు. అది విన్న రాజభటులు నవ్వి, పనికిరాని వస్తువులను ఎవరు కొంటారు, ఇవన్నీ కలిపితే ఒక్క పైసా కూడా విలువ చెయ్యదు కదా అని అంటారు. దానికి ఆ బ్రాహ్మణుడు, ఎవరూ కొనకపోతే నేను వీటిని ఇంటికి తీసుకెళతాను అని అంటాడు. దానికి రాజభటులు కాసేపు అతణ్ణి అక్కడే ఉండమని చెప్పి రాజు వద్దకు వెళ్లి విషయాన్ని చెబుతారు. రాజు వాళ్లతో, ఆ వస్తువులను అతడిని తిరిగి ఇంటికి తీసుకుని వెళ్ళడానికి వదలకండి, వాటికి ఎంతో కొంత వెలను కట్టి అతడిని తృప్తిపరిచి ఆ వస్తువులను ఇక్కడికి తీసుకురండి అని చెబుతాడు. రాజభటులు బ్రాహ్మణుడి వద్దకు వెళ్లి ఆ పెట్టెకు రెండు వందల రూపాయలు ఇస్తామని ఆ పెట్టెను ఇచ్చి వెళ్ళమని చెబుతారు. దానికి ఆ బ్రాహ్మణుడు, వెయ్యి రూపాయలకు ఒక్క పైసా తక్కువైనా ఇవ్వను అని అంటాడు. తెల్లబోయిన రాజభటులు ఐదు వందల రూపాయలు ఇస్తామని ఒప్పుకుంటారు.
దానికి కూడా బ్రాహ్మణుడు ఒప్పుకోకపోవడంతో వాళ్ళు మళ్ళీ రాజు వద్దకు వచ్చి, ప్రభు, ఆ పెట్టెలో అంతా దరిద్రమే నిండి ఉంది. ఐదు వందలు ఇస్తామన్నా కూడా అతడు ఒప్పుకోవడం లేదు. వెయ్యి రూపాయలు కావాలని అంటున్నాడు. కాబట్టి ఆ పెట్టెను కొనకుండా ఉండటమే మంచిది అని చెబుతారు. దానికి రాజు, నేను నా సత్యప్రతిజ్ఞను ఎప్పుడూ వీడలేదు. కాబట్టి ఆ బ్రాహ్మణుడు అడిగినంత ధనాన్ని ఇచ్చి ఆ పెట్టెను తీసుకురండి అని చెబుతాడు. రాజభటులకు మాత్రం రాజు ధోరణి నచ్చలేదు. చేసేది లేక వెయ్యి రూపాయలు తీసుకెళ్లి బ్రాహ్మణుడికి ఇచ్చి దారిద్ర్యం నిండిన ఆ పెట్టెను తెచ్చి రాజభవనంలో ఉంచుతారు. రాత్రి నిద్రపోయే సమయంలో రాజుకు ఎవరో ఒక అందమైన స్త్రీ వస్త్రాభరణాలను అలంకరించుకుని ద్వారం నుంచి బయటకు వెళుతున్నట్లు కనిపిస్తుంది. రాజు ఆమెతో, ఎవరు మీరు? ఏ పని మీద వచ్చారు? ఎందుకు బయటికెళ్తున్నారు అని అడుగుతాడు. దానికి ఆ స్త్రీ, నేను లక్ష్మీదేవిని. నువ్వు గొప్ప సత్యవంతుడివని, ధర్మాత్ముడివని ఎన్ని రోజులు ఈ భవనంలో నివసించాను. అయితే ఇప్పుడు మీ ఇంటికి దారిద్ర్యాన్ని తెచ్చిపెట్టారు. ఎక్కడ దారిద్ర్యం ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి నివసించదు కదా, అందుకే వెళ్ళిపోతున్నాను అని అంటుంది. ఇది విన్న రాజు, సరే మీ ఇష్టం అని అంటాడు. రాజు చూస్తూ ఉండగానే రాజభవనం నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. మరి కాసేపటికి రాజు ఒక అందమైన యువకుడు బయటికి వెళుతూ ఉండడం చూస్తాడు. రాజు అతడిని, ఎవరు మీరు? ఎలా వచ్చారు? ఎందుకు వెళ్ళిపోతున్నారు అని అడుగుతాడు. దానికా యువకుడు, నా పేరు దానం. నువ్వు సత్యవంతుడు, ధర్మాత్ముడు అని ఇన్ని రోజులు మీ ఇంట్లో నివసించాను. ఇప్పుడు లక్ష్మీదేవి మీ ఇంటి నుంచి వెళ్ళిపోయింది. లక్ష్మీదేవి వెళ్ళిపోయిన చోట దానం ఎలా ఉండగలదు? అందుకే నేను వెళ్ళిపోతున్నాను అని అంటాడు. దానికి రాజు చాలా మంచిది అని అంటాడు. ఆ యువకుడు వెళ్ళిపోయిన కాసేపటికి ఇంకొక యువకుడు బయటికి వెళ్లడం చూస్తాడు రాజు. మీరెవరు? ఎందుకొచ్చారు? ఎందుకు వెళ్ళిపోతున్నారు అని అడుగుతాడు. దానికి ఆ యువకుడు, నేను యజ్ఞాన్ని. ఇన్ని రోజులు లక్ష్మీదేవి ఇక్కడ ఉంది కాబట్టి, నువ్వు సత్యవంతుడివి, ధర్మాత్ముడివి కాబట్టి ఇక్కడ ఉన్నాను. లక్ష్మీదేవి వెళ్ళిపోయాక యజ్ఞాలు ఎలా చేస్తారు? అందుకే నేను వెళ్ళిపోతున్నాను అని అంటాడు. రాజు అలాగేనని అంటాడు. ఇంకాసేపటికి ఇంకొక అందమైన యువకుడు వెళ్ళటం చూస్తాడు. అతడిని కూడా రాజు మిగిలిన వాళ్లను ప్రశ్నించినట్లే ప్రశ్నిస్తాడు. దానికి ఆ యువకుడు, నేను యశస్సుని. నీ వద్ద ఉన్న లక్ష్మీదేవి, యజ్ఞము, దానము అన్నీ వెళ్ళిపోయాక యశస్సు ఎలా ఉంటుంది? అందుకే నేను కూడా వాళ్ళెక్కడికి వెళ్లారో అక్కడికి వెళుతున్నాను అని అంటాడు. రాజు సరేనని అంటాడు. ఆ తరువాత ఇంకొక అందమైన యువకుడు బయటికి వెళ్లడం చూస్తాడు. రాజు ఎవరు అని ప్రశ్నిస్తాడు. అప్పుడు ఆ యువకుడు, నేను సత్యాన్ని. నువ్వు గొప్ప సత్యవంతుడివని, ధర్మాత్ముడివని ఎన్ని రోజులు నీతో పాటు ఉన్నాను. అయితే ఇప్పుడు లక్ష్మి, దానము, యజ్ఞము, యశస్సు అన్నీ నిన్ను వదిలి వెళ్ళిపోయాయి. నేను అక్కడికే వెళ్ళిపోతాను అని అంటాడు. దానికి రాజు, ఆగు, నువ్వెలా వెళతావ్? నీకోసమే నేను మిగిలిన వాటన్నిటినీ వదులుకొన్నాను. మిమ్మల్ని నేను ఎప్పుడూ వదులుకోలేదు. అలాంటిది మీరు నన్ను వదిలి ఎలా వెళ్తారు? నేను ప్రజలకు మేలు చేయాలని వాళ్ళు అమ్మడానికి తెచ్చిన వస్తువులు అమ్ముడు కాకపోతే నేనే కొంటానని సత్యప్రతిజ్ఞ చేసుకున్నాను. ఒకరోజు ఒక బ్రాహ్మణుడు దారిద్ర్యాన్ని తీసుకుని అమ్మడానికి వచ్చాడు. అది పైసా కూడా విలువ చేయదు. కానీ నా సత్యప్రతిజ్ఞను వదులుకోకూడదని ఆ బ్రాహ్మణుడికి వెయ్యి రూపాయలు ఇచ్చి ఆ దారిద్ర్యాన్ని కొన్నాను. అప్పుడే లక్ష్మీదేవి తాను దారిద్ర్యం ఉన్న ఇంటిలో ఉండనని వెళ్ళిపోయింది. లక్ష్మీదేవితో పాటు ఒక్కొక్క ఐశ్వర్యము వెళ్ళిపోయాయి. మిమ్మల్ని వదులుకోకూడదని ఇంత చేశాను కాబట్టి మీరు వెళ్ళిపోవడం భావ్యం కాదు అని అంటాడు. ఇది విన్న ఆ యువకుడు, నిజమే, నన్ను నిలబెట్టుకోవాలని ఆ ప్రయత్నంలో మీరు వాళ్లను పోగొట్టుకున్నారు. అయితే నేను మిమ్మల్ని వీడి వెళ్ళను అని చెప్పి లోపలికి వస్తాడు. కాసేపటికి యశస్సు కూడా తిరిగి వస్తాడు. ఆశ్చర్యంగా చూస్తున్న రాజును చూసి, ఎవరు ఎన్ని యజ్ఞాలు చేసినా దానాలు చేసినా ఎంత ఐశ్వర్యం ఉన్నా కూడా సత్యం లేని చోట కీర్తి విరాజిల్లదు. కాబట్టి సత్యవంతుడైన మిమ్మల్ని వదిలి నేను వెళ్ళను అని లోపలికి వెళ్ళిపోతాడు. అటుపై యజ్ఞము దానము కూడా అదే విధంగా చెప్పి లోపలికి వెళ్ళిపోతారు. చివరిగా లక్ష్మీదేవి కూడా లోపలికి వస్తుంది. రాజు ఆశ్చర్యపోయి, తల్లి, నా వద్ద దారిద్ర్యం ఉంది కదా, నువ్వెలా తిరిగి వచ్చావు అని అడుగుతాడు. దానికి లక్ష్మీదేవి, యశస్సు, యజ్ఞము, దానము అంతా నిన్ను వెతుక్కుని నీ వద్దే వచ్చేశాయి. అందుకే నేను ఇక్కడికి వచ్చాను. సత్యం నిన్ను వీడి రాలేదు. సత్యం లేని చోట నేను ఉండలేను. అందుకే మళ్ళీ వచ్చాను అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. రాజు ఎంతో సంతోషిస్తాడు. ఇంతలో బ్రాహ్మణ రూపంలో ఉన్న ధర్మరాజు అక్కడికి వస్తాడు. మీరెవరు, ఎందుకొచ్చారు అని అడుగుతాడు రాజు. నేను ధర్మదేవతను. నిన్ను పరీక్షించడానికి బ్రాహ్మణుడి రూపంలో వచ్చి ఆ దారిద్ర్యాన్ని అమ్మినవాణ్ణి నేనే. అయితే సత్యం అనే బలంతో నువ్వు ధర్మాన్ని జయించావు. నీకు ఏం వరం కావాలో కోరుకో, ఇస్తాను అని అంటాడు. దానికి రాజు, స్వామి, నాకు ఎటువంటి వరాలు వద్దు. నేను ఎలా ఉన్నానో అలాగే ఉండేటటువంటి వరాన్ని ఇవ్వండి అని చెబుతాడు. ధర్మరాజు ఎంతో సంతోషించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదండి సత్యం విలువను తెలియచేసే ఒక గొప్ప కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.